నమస్తే అండి, నేను rajak. ప్రతి జనసేన పార్టీ కార్యకర్త, ప్రతి టీడీపీ పార్టీ కార్యకర్త చాలా జాగ్రత్తగా ఉండాల్సిన టైం ఇది, క్రూషియల్ టైం. నాగబాబు గారు కూడా నేను వీడియో రిలీజ్ చేశారు. సో నేను అది మార్నింగే చేయాల్సి ఉంది, బట్ ఏంటంటే లేట్ అయింది. అయితే ఇది ఒక క్రూషియల్ సిచ్యువేషన్, క్రూషియల్ టైం. కొంతమంది వ్యక్తిత్వాలు ఎలా ఉంటాయంటే ఓటమిని అంగీకరించరు. ఒకవేళ ఓడిపోతే కనుక వాళ్ళ సిచ్యువేషన్స్, వాళ్ళ ఫేట్ ఎలా మారుతుందో వాళ్ళకి తెలుసు కాబట్టి ఏదైనా జరగడానికైతే అవకాశాలు ఉన్నాయి. జనసేన పార్టీ ఓడిపోయినా తట్టుకోగలిగింది, ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో టీడీపీ ఓడిపోయినా తట్టుకోగలిగింది, కానీ వైసీపీ ఓడిపోతే తట్టుకోవడం చాలా కష్టం. ఎందుకంటే వాళ్ళు ఈ ఐదేళ్ల ఈ ఐదు సంవత్సరాల కాలంలో ప్రత్యర్థి పార్టీలని, నేను ప్రతిపక్ష పార్టీలు అంటలేదండి, ప్రత్యర్థి పార్టీలు వాళ్ళు ప్రత్యర్థులుగానే చూశారు. ప్రత్యర్థి పార్టీని డీల్ చేసినటువంటి విధానం ఏదైతే ఉందో అది అతి హేయమైంది, అతి ఘోరమైంది. ఎలా అంటారంటే pawan kalyan గారిని టార్గెట్ చేసినటువంటి విధానం ఎలా అంటే, మీకు ముందు నుంచి చెప్తాను, రెండు వేల పంతొమ్మిది నుంచి నేను చెప్తాను. pawan kalyan గారు మొదట ఆరు నెలల వరకు ఏం ప్రశ్నించలేదండి వైసీపీ పార్టీని, వైసీపీ ప్రభుత్వాన్ని. ఎట్టి పరిస్థితులకు ఒక్క ప్రశ్న కూడా ఎత్తలా. ఆ తర్వాత భవన నిర్మాణ కార్మికుల దగ్గర నుంచి మొదలెట్టాడండి. కార్మికుల దగ్గర నుంచి మోత మోగిచ్చాడు. ఒకటి కాదు, రెండు కాదు, అనేక సమస్యలు ఎత్తాడు. pawan kalyan గారిని వైసీపీ టార్గెట్ చేయడం స్టార్ట్ చేసింది. pawan kalyan గారి సినిమాల విషయంలో అడ్డపులలు వేయడం స్టార్ట్ చేసింది. ఆయన సినిమా రేట్లని ఐదు, పది, పదిహేను రూపాయల టికెట్లు నడప నడిపిన సందర్భంలో థియేటర్ యాజమాన్యం అలా నడిపించుకోలేక ఆపేసినటువంటి పరిస్థితి. ఈ టికెట్ రేట్లతో మేము నడిపించలేమని చెప్పేసి చెప్పినటువంటి పరిస్థితి. pawan kalyan గారిని దెబ్బ కొట్టారు. ఆ తర్వాత pawan kalyan గారిని అనేక రకాలుగా ఇబ్బందులు గురి చేసే ప్రయత్నం చేశారు. ఆ తర్వాత pawan kalyan గారిని నోవెటల్ హోటల్లో ఎలా డీల్ చేశారో మనం చూసాం. ఆ తర్వాత ఇప్పటం గ్రామంలో pawan kalyan గారు సభలు పెట్టుకుంటారంటే ఎలా డీల్ చేశారో మనం చూసాం. ఎలా ఇబ్బందులు క్రియేట్ చేశారో మనం చూసాం. ఆ సభలకు స్థలాలు ఇచ్చారని చెప్పేసి ఏదో చేస్తే ఏకంగా pawan kalyan గారు వెళ్ళి అది ప్రపంచానికి చూపించారు. ఆ తరువాత యాక్ట్ థర్టీ అని తీసుకొచ్చి pawan kalyan గారు కావచ్చు, chandrababu నాయుడు గారు కావచ్చు, సభలు సమావేశాలు ఏర్పాటు చేసుకుంటే రోడ్ల మధ్యన ప్రజలు చచ్చిపోతున్నారని చెప్పేసి ఒక నినాదం తీసుకొచ్చి యాక్ట్ థర్టీ చెప్పి సభలు సమావేశాలు చక్కగా ప్రశాంతంగా జరుపుకోకుండా చేశారు. యువగళం పేరిట నారా లోకేష్ ఏదో చేసుకుంటా ఉంటే దానికి కూడా కొన్ని ఇబ్బందులు అయితే క్రియేట్ చేశారు. వైసీపీ ప్రభుత్వం ఈ ఐదేళ్లలో చేసినటువంటి ఇబ్బందులు ఇవన్నీ, ఈ ఐదేళ్లలో pawan kalyan గారి పైన చూపించినటువంటి ప్రకోపాలు ఇవన్నీ, యాక్ట్ థర్టీ అది ఇది ఇక్కడతో ఆగలేదు. మళ్ళీ పెళ్ళాలు, పంచాయతీలు, దత్తపుత్రుడు, ప్యాకేజ్ ఇస్తారంటూ అవి ఒక ఇంకా కాంప్లిమెంట్స్ మాదిరి రోజుకొకటి రావడం, ప్రెస్ మీట్ పెట్టడం, దుమ్మెత్తిపోయడం. ఆ సినిమా వాళ్ళలో కొంతమంది ఇండస్ట్రీ నుంచి వస్తారు, వాళ్ళ చేత తిట్టించడం, అది చేపించడం. ఇది pawan kalyan గారి మీద గత ఐదేళ్లకు జరిగినటువంటి దాడి.
స్పష్టంగా ఒక రెండు నిమిషాల్లో చెప్పేసిన. ఇంకా టీడీపీ మీద అది అది ఇంకా దారుణమైన దుర్మార్గమైన దాడి. ఇక pawan kalyanతోనే pawan kalyan గారే బెటర్ అని చెప్పొచ్చు ఆ కంపారిజన్ చేసుకుంటే. టీడీపీ మీద దాడి ఎలా ఉంటుందంటే, మొదట టీడీపీ పార్టీ నాయకులను టార్గెట్ చేశారు. అచ్చెన్నాయుడు, అయ్యన్న పాత్రుడు, సబ్బం హరి, చింతకాయల అయ్యన్న పాత్రుడు, తర్వాత యనమల రామకృష్ణుడు, బీటెక్ రవి, తర్వాత గౌతు శిరీష, ఇలా ఒక్కళ్ళు కాదు ఇద్దరు కాదు, టీడీపీలో ఉన్నటువంటి ఆల్మోస్ట్ అందరినీ కూడా ఏకి భారీ సవతలు వేశారు. ఎవడెక్కడ దొరికాడు, ఎవడు తప్పు చేశాడని చెప్పేసి మొత్తాన్ని పట్టుకొని విచ్చలవిడిగా టార్గెట్ చేసి అవతలేశారు. వీళ్ళు మాట్లాడి మీడియాకి ఎక్కడ ఆలస్యం, నెక్స్ట్ టైం పోలీసులు వెళ్ళి ఇంటికి వెళ్ళి అక్కడ భూమిలో ఇది ఇది చేశారు, అక్కడ భూమిలో అది చేశారు, మొత్తం పగలగొట్టాలని చెప్పేసి ఏ ఏం చేయాలో చేశారు. ఒకటి నెంబర్ వన్. నెంబర్ టూ ఏంటంటే, chandrababu నాయుడు మీద ఇంటి మీదకి జోగి రమేష్ వెళ్ళాడు. కర్రలో బడిచలు పెట్టుకుని ఏదో రాజ్యాలు రాజ్యాంగం అన్నట్టు ఆయన వెళ్ళాడు. వెళ్ళడంతో ఏం జరిగింది, ఒకసారిగా వాళ్ళ ఆఫీస్కి వెళ్ళి, మెయిన్ ఆఫీస్కి వెళ్ళి, చంద్ర టీడీపీ పార్టీ మెయిన్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ అద్దాలు అన్నీ పగలగొట్టారు. పగలగొట్టిన తర్వాత నానా రచ్చ జరుగుతుంది మీడియాలో. జగన్మోహన్ రెడ్డి గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, నా మీద ఉన్న అభిమానులు నా గురించి ఏదైనా తప్పుగా మాట్లాడితే రియాక్ట్ అవుతారు అని చెప్పేసి చెప్పాడు. అంటే మీరు ఏదో అంటే టీడీపీ వాళ్ళు అడ్డగోలుగా ఏదైనా మాట్లాడితే నా అభిమానులు రెచ్చిపోయి ఏదైనా చేస్తారన్నట్లుగా ఆ రోజు ఆయన ఒక స్టేట్మెంట్ ఇవ్వడం అయితే జరిగింది. ఆ రోజున గౌతమ్ సమ సవాంగ్ సవాంగ్ గారు కూడా దానికి ఏదో పాజిటివ్ ఇంప్రెషన్స్ అయితే ఇచ్చారు. మరి జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేస్తూ ఊరుకుంటారా అన్నట్టుగా. ఆ తర్వాత అసెంబ్లీలో అసెంబ్లీ వేదికగా నారా లోకేష్ పుట్టుకను గురించి అతి హేయంగా అతి నీచంగా ఇద్దరు మాట్లాడారు, ఇద్దరు ప్రముఖులు. ఆ ప్రముఖులు మాట్లాడడంతో chandrababu నాయుడు గారు కళ్ళంట నీళ్లు పెట్టుకొని గుక్క తిప్పుకుని ఏడ్చినటువంటి పరిస్థితి. ఇది నెంబర్ టూ. ఆ తర్వాత chandrababu నాయుడు గారిని టార్గెట్ చేసినటువంటి విధానం మామూలైంది కాదు. పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి యాభై రోజుల పాటు ఉంచారు. ఆ తర్వాత ఆయన సభలో సమావేశాలు పెట్టుకుంటా ఉంటే యాక్ట్ థర్టీన్ తీసుకొచ్చి రోడ్ల మీద సభలో సమావేశాలు పెట్టుకోకుండా చేశారు. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, అటు chandrababu నాయుడు గారిని ఇటు pawan kalyan గారిని ఎంత చేయాలో అంత చేస్తారు ఈ ఐదేళ్లలో వాళ్ళు. మరి రేపు జగన్మోహన్ రెడ్డి గారు వస్తే వాళ్ళంత తేలిక వదిలిపెట్టేస్తాడా? జగన్మోహన్ రెడ్డి గారిని రానియకుండా చేయాలి కదా వీళ్ళిద్దరూ. సో అందుకే కదా వీళ్ళంతా కలిసింది. ఒకవేళ ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు వస్తే కనుక ఈ ఐదేళ్లలో ఈ లెవెల్ జరిగితే నెక్స్ట్ అంత జరుగుతాయి అనమాట. నాకు తెలిసినంత వరకు chandrababu నాయుడు మళ్ళీ జైలుకి పోతాడు. మళ్ళీ నారా లోకేష్ కూడా ఆల్మోస్ట్ జైలుకి వెళ్ళడానికి అయితే అవకాశాలు అవుతుంది. ఎందుకంటే స్కిల్ స్కామ్ అని, ఫైబర్ నెట్ స్కామ్ అని, తర్వాత ఇన్నర్ రోడ్ ఇదే outer ring road, inner ring road అదొక స్కామ్ అని, తర్వాత ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి క్యాపిటల్కి సంబంధించి భూముల స్కామ్ అని, ఒకటి కాదు రెండు కాదు ఎన్ని పెట్టాలో అన్ని పెట్టుకుంటారు, వాళ్ళ ఇష్టం, ఇంకా అధికారం చేతిలో ఉంది కాబట్టి. ఇక pawan kalyan గారి విషయానికి వస్తే కనుక ఆయన కూడా ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువులు నీళ్ళు తాగించడానికి అవకాశాలు అయితే ఈసారి స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఎలా అంటే సింపుల్, ఆర్థిక మూలాలపై దెబ్బ కొట్టడం. pawan kalyan గారి ఆర్థిక మూలాలను దెబ్బ కొడతారు. సినిమాలు ఎవరైతే చేస్తారో అవి ఆంధ్రాలో వీలైనంత వరకు ఆడనీయకుండా చేయడమే వీళ్ళ లక్ష్యం. థియేటర్ వాళ్ళు సినిమాలు థియేటర్ అయ్యరు, మళ్ళీ తక్కువ రేట్లు వచ్చేయచ్చు, లేకపోతే భయపెట్టో బామాలో నాకు తెలిసినంత వరకు ఆంధ్రాలో pawan kalyan గారి సినిమాలను ఆడించడం చాలా కష్టం. ఆ విధంగా చేస్తారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవాలి. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోతే కనుక సిచ్యువేషన్ ఎలా ఉంటుందో చెప్తా చూడండి. పక్కాగా రివెంజ్ పాలిటిక్స్ అయితే నడుస్తాయి. chandrababu నాయుడు ఏమాత్రం కూడా వదిలిపెట్టడు. pawan kalyan గారైనా చూసి చూడనట్టు ఉంటారేమో కానీ, ఎందుకంటే శత్రువుని కూడా క్షమించే తత్వం ఉన్నటువంటి వ్యక్తి pawan kalyan గారు. ఆయనైనా ఏ పోన్లే అన్నట్టు ఊరుకుంటారేమో కానీ టీడీపీ వాళ్ళు ఊరుకోవడానికి ఏమాత్రం కూడా ఈసారి ఎక్కడా కూడా లేదు వెనక్కి తిరిగి చూసుకోవడానికి. ఎందుకంటే chandrababu నాయుడు తన రాజకీయ జీవిత చరిత్రలో ఇలాంటి రోజులు ఎప్పుడు కూడా నాకు తెలిసి చూసి ఉండే నలభై ఏళ్లలో అలాంటి రోజులు చూపించాడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. సో jagan గారి అధికారంలోకి వస్తే కనుక pawan kalyan మళ్ళీ టార్గెట్ చేస్తారు, అత్యంత భయంకరంగా ఉంటుంది. ఎందుకంటే మ్యాండేట్ వాళ్ళకి వెళ్తే కనుక మామూలుగా ఉండదు ఈసారి సినిమా. అదే అదే మ్యాండేట్ ఈసారి కూటమికి వస్తే మాత్రం జగన్మోహన్ రెడ్డిని ఎంత తొక్కిపెట్టారో అంత తొక్కబెట్టడానికి వైసీపీ నాయకులు ఆల్మోస్ట్ ఖాళీ అయిపోవడానికి అవకాశాలు అయితే ఉంటాయి. ఎందుకంటే ఆ స్థాయిలో వీళ్ళు చెలరేగడానికి కూడా అవకాశాలు అయితే ఉంటాయి. ఏ కొడతారా తిడతారనేది కాదు, వీళ్ళు తప్పులు చేస్తారు కదా ఈ ఐదు సంవత్సరాల్లో, ఈ తప్పుల్ని పట్టుకుంటారనమాట. ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ ఎక్కడ ఎవరో చెప్పారు, నిన్న మొన్న ఎవరో మాట్లాడుతూ చెప్పారు, మన సీఎం రమేష్ గారు అనుకుంటా, తెలంగాణలో తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీని లాక్కోవడానికి వంద రోజులు పట్టిందేమో ఆ నాయకులందరినీ లాక్కోవడానికి. అదే వైసీపీ పార్టీ నుంచి లాక్కోవడానికి వంద గంటలు చాలు, అంటే మూడు దాదాపు నాలుగు రోజులు చాలు, నాలుగు రోజులు కూడా అవసరం లేదు అనేది ఆయన అభిప్రాయం. అంటే చూడండి పరిస్థితి ఎలా ఉంటుందో. ఒకవేళ కూటమి గెలిస్తే వైసీపీ తరఫున ఎవరు నిలబడరు. మహాయిత సజ్జల రామకృష్ణారెడ్డి ఆయన కొడుకు గారు, పెద్దిరెడ్డి ఆయన కొడుకు, వైవి సుబ్బారెడ్డి, వీళ్ళు మాత్రం ఉండడానికి అయితే అవకాశం ఉంది. మెజారిటీ పీపుల్ వచ్చేసి లాగేస్తారు. సో అల్టిమేట్గా చెప్పేది ఏంటంటే ఈ ఎలక్షన్స్ అనేవి ఏదో చిన్నా చిత్తగా ఎలక్షన్స్లా జరగట్లేదు, చాలా చాలా భయంకరమైన వార్స్తో జరుగుతున్నాయి. ఎవరు గెలిచినా ఇంకొకరికి బ్యాండ్ పాడడం మాత్రం పక్కా, ఇది మాత్రం స్పష్టం. కాబట్టి నాగబాబు గారు ఇవన్నీ మీకు చెప్పలేదు. ఇవన్నీ ఎందుకు చెప్పలేదంటే అంత చెప్పినా అంత అంత వివరించి ఎందుకు అనుకున్నారేమో బహుశా. స్ట్రాంగ్ రూమ్స్ దగ్గర జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఈవీఎంస్ని ట్యాంపర్ చేయడానికో లేకపోతే ఇంకేదో చేయడానికో లేకపోతే గొడవలు సృష్టించుకోవడానికో గొడవలు పడడానికో సిద్ధమవుతున్నారు. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. జనసేన పార్టీ కార్యకర్తలు కావచ్చు, టీడీపీ పార్టీ కార్యకర్తలు కావచ్చు, మీ ప్రాణాలని అడ్డుంచైనా సరే వాటి కాడ మీరు కాపలా కాయండి అని చెప్పేసి ఆయన మాట్లాడడం జరిగింది. అర్థమైంది కదా? సో ఆయన ప్రాణాలను పెట్టమన్న స్థాయికి వచ్చి మాట్లాడారంటే దానిలో ఇంటెన్షన్ ఇదనమాట. ఒకవేళ వైసీపీ గెలిస్తే కనుక pawan kalyan గారిని ఇబ్బందులకు గురి చేస్తారు, టీడీపీని ఇబ్బందులకు గురి చేస్తారు, chandrababu నాయుడు గారిని ఇబ్బందులకు గురి చేస్తారు, నారా లోకేష్ గారిని ఇబ్బందులకు గురి చేస్తారు.
ఆల్మోస్ట్ ప్రత్యర్థి పార్టీలు అనేవి అన్నీ మూసుకుని కూర్చునే పరిస్థితికి అయితే వస్తాయి. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోతే మాత్రం ఆల్మోస్ట్ వైసీపీ పార్టీని మడతిట్టేస్తారు, దాంట్లో ఎలాంటి మొహమాటం సందేహం అయితే లేదు. ఇదనమాట ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి మన నాగబాబు గారు ఇచ్చినటువంటి గొడవలు జరగబోతున్నాయి, జాగ్రత్తగా ఉండండి, స్ట్రాంగ్ రూమ్స్ దగ్గర జాగ్రత్తగా ఉండండి, ఈవీఎంస్కి కాపలా కాయండి, బ్యాలెట్ బాక్సులకి కాపలా కాయండి అని చెప్పడానికి ప్రముఖ ఉద్దేశం అయితే ఇది.